ఈరోజు దళిత బంధు రెండో విడత రాని హుజూరాబాద్ నియోజకవర్గ స్థాయిలో సమావేశం నిర్వహించడం జరిగింది లబ్ధిదారులతోటి. మరి నాలుగు వేల తొమ్మిది వందల మంది ఇప్పటి వరకు సెకండ్ విడత రాక అనేక ఇబ్బందుల పాలవుతున్నారు. అంతేకాకుండా మేము ఈ విషయాన్ని కలెక్టర్ దృష్టికి మరియు ఈ సంబంధిత ఆ నాయకుల దృష్టికి కూడా తీసుకెళ్లినా కూడా ఎటువంటి ప్రయోజనం లేదు. మరి మాకు కూడా ఇప్పటి వరకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ విధమైన ఆర్డర్స్ ఇయ్యలేదని తెలియ చెప్ప చెప్పడం జరుగుతూ ఉంది. దళిత బంధు ఎందుకు రాలేదంటే అధికారుల నిర్లక్ష్యం వల్లనే. కొంతమంది క్లస్టర్లు మరియు కార్యదర్శులు మరియు సంబంధిత ఈడీ ఈ వీళ్ళ తప్పిదాల వల్లనే ఇప్పటి వరకు కూడా దళిత బంధు సెకండ్ ఫేజ్ రాలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు ఇమ్మీడియట్లీగా హుజురాబాద్ నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్న నాలుగు వేల తొమ్మిది వందల కుటుంబాలకు ఇమ్మీడియట్లీగా మాకు అధికారికంగా ప్రకటన చేయాలి, దళిత బంధు రెండో విడత మాకు ఇవ్వాలని మేము దళిత సాధన కమిటీ హుజురాబాద్ నియోజకవర్గంలో తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల మేము దళిత దళితులమై ఏకమై మరియు ప్రగతి భవన్ కు మరియు ప్రజాభవన్ కు సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా వెళ్ళి మా కష్టాన్ని మా బాధను ఆయనకు చెప్పుకొని మా మా దళితుల కుటుంబాల్లో వెలుగు నింపాలని ఆయనను కో కోరుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని ఎడల మేము రానున్న ఎంపీ ఎలక్షన్లలో మేము దళితులము నామి ముక్కుముడిగా నామినేషన్ లేచి మరియు మేము కూడా దళితుల పౌరుషాన్ని మాకు రెండో విడత రాకపోతే మేము దళిత పౌరుషాన్ని కూడా నిరూపించేందుకు సిద్ధంగా ఉన్నాము. ఓట్లను బహిష్కరించే పద్ధతిలో కూడా ఓట్లు కూడా ఈ ఊర్లలో కూడా వాళ్ళని తీసుకు రానియకుండా చేస్తామని ఈ సందర్భంగా చేస్తూ రానున్న ఎంపీ ఎలక్షన్లలో మాకు అంతకు ముందే దళిత బంధు సెకండ్ ఫేజ్ ఇవ్వాలని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని మేము కోరడం జరుగుతూ ఉంది.
ఈరోజు హుజూరాబాద్ నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్టుగా మొదలుపెట్టిన ఈ దళిత బంధు కార్యక్రమం దాదాపు రెండు సంవత్సరాలు గడుస్తున్న ఎలాంటి షరతు లేకుండా ప్రతి దళిత కుటుంబానికి పది లక్షల రూపాయలు ఇచ్చిన గత ప్రభుత్వం అధికారుల కాలయాపన ఏదో విధంగా ఇవాళ నాలుగు వేల తొమ్మిది వందల కుటుంబాలకు రెండో విడత దళిత బంధు మంజూరు కాలే. ఈ క్రమంలోనే మాకు మేము గతంలో ఎంక్వైర్లతో ఎంక్వైర్ల పేర్లతోటి క్లస్టర్లు అయితేనేమి, ఆ వాటికి సంబంధించిన బిల్లుల విషయంలో మాకు అనేక అంటే ఎలాంటి షరతు లేకుండా అనేక రకాల షరతులతోటి మా మేము రెండో విడత దళిత బంధుకు దరఖాస్తు చేసుకున్నప్పటికీ చాలా వరకు కాలయాపన చేసి ఎవరికి పెండింగ్ ఎవరికి ఇవ్వలేదు. ఈ నాలుగు వేల తొమ్మిది వందల మంది ఈ రోజు రెండో విడత కొరకు దరఖాస్తులు చేసుకున్న క్రమంలో అసెంబ్లీ ఎలక్షన్స్ వచ్చినాయి. ఈ ఎలక్షన్ ఎలక్షన్ లో భాగంగా తాత్కాలికంగా ఈ దళిత బంధు నిలిపివేయడం జరిగిందని చెప్పి మా దళిత బంధు నిలిపివేశారు. ఆ క్రమంలోనే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండో రెండో విడత దళిత బంధు సంబంధించి అయోమయంలో పడిపోయినాం. దీనికి సంబంధించి ఎలాంటి అధికార ప్రకటన లేకపోయేసరికి మా దళిత కుటుంబాల్లో అనేక ఆందోళనలు మొదలైనవి. ఆ క్రమంలోనే చాలా మంది ఆత్మహత్య కూడా ప్రయత్నించారు. కాబట్టి ఈ సందర్భంగా నాలుగు వేల తొమ్మిది వందల కుటుంబాలు ఎలాంటి అవాంఛనీయ కార్యక్రమాలు చేసుకోవద్దని, ఎలాంటి కార్యక్రమాలకు లోపడద్దని ఇచ్చేయద్దని చెప్పి కోరుకుంటూ, అదే విధంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఈ మా నాలుగు వేల తొమ్మిది వందల మందికి ఎలక్షన్ ముందే, ఎంపీ ఎలక్షన్ ముందే మాకు మంజూరు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
హుజూరాబాద్ నియోజకవర్గ స్థాయిలో దళిత బంధు రెండో విడత రాని బాధితుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పైలట్ ప్రాజెక్టు పది లక్షల రూపాయలు, అందులో ప్రతి ఒక్కరికి కూడా మొదటి విడత ఐదు లక్షలు రావడం జరిగింది. రెండో విడత ఐదు లక్షల కోసం చూస్తున్న క్రమంలో ప్రభుత్వం మారింది. ఇప్పుడు ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చి రెండు నెలలు కావస్తున్న దళిత బంధు మీద ఎలాంటి ప్రకటన చేయడం లేదు. కావున రెండో విడత బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెండో విడత రావాలని ఆత్మహత్య యత్నాలకు పాల్పడుతున్నారు. చాలా మంది అప్పు చేసుకుని రోడ్డు మీద పడే పరిస్థితి, కిరాయిలు కట్టలేని పరిస్థితి ఉంది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని ఒకటే విన్నవించుకుంటున్నాము, రెండో విడత దళిత బంధు ఏదైతున్నదో హుజురాబాద్ నియోజకవర్గంలో అది పూర్తి స్థాయిలో మంజూరు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. లేని పక్షంలో ఇప్పుడు జరగబోయే ఎంపీ ఎలక్షన్ లో మేము కూడా నామినేషన్ వేస్తాం. ఏ అధికారి అయినా కానీ, ఏ రాజకీయ నాయకుడైనా కానీ ఊళ్ళల్లో మాకు ప్రచారాలకు వచ్చే క్రమంలో ప్రతి గ్రామంలో వీళ్ళను, అధికారులను, నాయకులను అడ్డుకోవడం జరుగుతుంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, దయచేసి మీకు ఒకటే చెప్తున్నాము, హుజురాబాద్ నియోజకవర్గంలో నాలుగు వేల తొమ్మిది వందల కుటుంబాలు ఇప్పుడు రెండో విడత రాకపోతే రోడ్డు మీద పడే పరిస్థితి ఉంది. కాబట్టి తమరు ఒక్కసారి దీని మీద దృష్టి పెట్టి election code, M P election code రాకముందుకే దీని మీద ఒక అధికారిక ప్రకటన చేసి రెండో విడత మంజూరయ్యేలా మీరు చూడాలని తమరిని వేడుకుంటున్నాము. లేని పక్షంలో హుజురాబాద్ నియోజకవర్గంలో దళితులందరూ ఏకమయ్యే సెక్రటరీ ముట్టడి కార్యక్రమాలు, రాష్ట్ర రోకలు ధర్నాలు చేయడానికి మేము అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.